ఉమ్మడి నల్గొండ జిల్లాలోని పురపాలికల్లో నాలాలు, వరద, మురుగు కాలువలు అధ్వానంగా మారాయి. వ్యర్థాలు పేరుకుపోయి దిగువకు నీరు పారడం లేదు. ఏటా వేసవిలో పూడిక తీసి వర్షాకాలంలో మురుగునీటి ప్రవాహం సాఫీగా సాగేలా చూడాల్సి ఉంది. అయితే చాలా ప్రాంతాల్లో ఈ పరిస్థితులు లేకపోవడంతో వరద నీరు రోడ్లపై ప్రవహించి లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారుతున్నాయి. వర్షాకాల నేపథ్యంలో ముందస్తు చర్యలు చేపట్టాలని ప్రభుత్వమే ఇప్పటికీ ఆదేశాలు జారీ చేసింది. దానికి అనుగుణంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని మున్సిపల్ అధికారులు చెబుతున్నా నాలాలపై ఆక్రమణలు తొలగించకుండా ముంపు నివారణ ఎలా సాధ్యమని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలోని పంతొమ్మిది పురపాలికల్లో వందల కిలోమీటర్ల మేర వరద కాల్వలు నిర్మించినా వర్షాకాలం వచ్చిందంటే ప్రజలకు వణుకు తప్పడం లేదు. నల్గొండ పట్టణంలో ఈసారి అంతర్గత కాల్వలను మున్సిపల్ సిబ్బందితో శుభ్రం చేయిస్తున్నారు. ఐదు లక్షల రూపాయల వ్యయంతో మేజర్ కాల్వల్లో పూడిక తీసేందుకు ప్రణాళిక తయారు చేశారు. సూర్యాపేట పురపాలికలో ఇటీవలే కాల్వల పూడికతీత పనులు ప్రారంభించగా పూర్తి స్థాయిలో వ్యర్థాలు తొలగించలేదు. దీంతో మురుగు దిగువకు పారకుండా కాల్వల్లోనే పేరుకుపోతోంది. మిర్యాలగూడ పట్టణంలో ముప్పై రెండు కిలోమీటర్ల మేర నాలాలు ఉండగా కొన్నేళ్లుగా వ్యర్థాలు తొలగించడం లేదు. దీంతో కాల్వలు చాలా చోట్ల దెబ్బతిన్నాయి. వాటిల్లో ఈసారి యాభై లక్షల వ్యయంతో పూడిక తీసేందుకు అధికారులు సిద్ధమయ్యారు. చండూరు పురపాలిక పరిధిలో రోడ్డు విస్తరణ పనుల కారణంగా వరద కాల్వ నిర్మాణ పనులు చేపట్టారు. గుంతలు తవ్వి మధ్యలోనే అసంపూర్తిగా వదిలేయడంతో మురుగు దిగువకు పారడం లేదు. దీంతో సమీప ప్రాంతాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. తిరుమలగిరి పురపాలికలో ఇప్పటి వరకు అధికారులు కాల్వల్లో పూడికతీత పనులపై దృష్టి సారించలేదు. రెండు కాల్వలు వ్యర్థాలతో నిండిపోయాయి. కోదాడ పట్టణంలో ఎర్రకుంట కాల్వ పూడిక తీయకపోవడంతో చెత్తా చెదారంతో నిండిపోయింది. హుజూర్ నగర్ పట్టణంలో పూడికతీత పనుల్లో జాప్యం నెలకొంది. దద్దనాల చెరువు కాలనీ ముంపు బారిన పడుతోంది. మోత్కూరు, యాదగిరిగుట్ట, ఆలేరు, హాలియా, నందికొండ, పోచంపల్లి, చిట్యాల పట్టణాల్లో నిర్వహణ లేమితో చాలా చోట్ల కాల్వలు శిథిలావస్థకు చేరాయి. తాము వరద నీటిలో మునగకముందే ముందస్తు చర్యలు చేపట్టాలని నల్గొండ పట్టణ ప్రజలు కోరుతున్నారు. ఇటీవల కాలంలో అప్పుడప్పుడు కురుస్తున్న చిన్నపాటి వర్షాలకు ప్రధాన రహదారితో పాటు పలు వార్డుల్లోని రోడ్లపై వరద నీరు నిల్వ ఉంటుందన్నారు. భారీ వర్షాలు పడకుండానే పట్టణంలో పరిస్థితి ఈ విధంగా ఉంటే వర్షాకాలంలో పరిస్థితి ఏ విధంగా ఉంటుందోనని ఆందోళన చెందుతున్నారు.
ఇక్కడ బైపాస్లో వాటరు వర్షం వచ్చినప్పుడు వాటర్ మొత్తం ఫుల్ ఇక్కడ కాలువలు నిండి బురద మొత్తం కొట్టుకొస్తుందండి. గత రెండు మూడు సంవత్సరాల నుండి కూడా అదే ప్రాబ్లం. ఇప్పుడు ఫ్లైఓవర్ వేసిండ్రు, ఫ్లైఓవర్ వేసినాక ఈ మోరీలు కట్టినాక కూడా సేమ్ అదే ప్రాబ్లం, ఏమాత్రం ఇంత తగ్గలేదు.
కొంతవరకు ఈ ఫ్లైఓవర్ అని చెప్పేసి రోడ్డు కొత్త రోడ్లు వేస్తున్నాం అని చెప్పేసి రోడ్లు వేసారు. కానీ వాటర్ సమస్యను మాత్రం ఇక్కడి నుంచి తీర్చలేకపోయినారు. పైన ఉన్నటువంటి వల్లభ చెరువు నుంచి వచ్చే వాటరు ప్లస్ నల్గొండ వెంకటేశ్వర కాలనీ నుంచి వచ్చి బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ నుంచి వచ్చేటువంటి వాటర్ మొత్తం అన్నీ వచ్చేసి ఇక్కడ ఇదే రోడ్లో జామ్ అయిపోతున్నాయి. కొంత ఇండ్ల నుంచి వచ్చిన మురికి కూడా కొంచెం డ్రైనేజెస్ కూడా వచ్చి తెప్పలు తెప్పలుగా రోడ్ల మీద నిలబడుతుంటే పోవడానికి రావడానికి రాకపోకలు చాలా మందికి ఇబ్బంది. వర్షం వచ్చిన పరిస్థితులలో బండ్లు పెద్ద బండ్లు పోతుంటే చిన్న బండ్లు తడిసిపోయి జారిపోయి కింద పడిపోతారు. ఆ వెనక ఉన్న వాటర్ వాళ్ళందరి ఇళ్ళకు కూడా ఈ డ్రైనేజ్ నీళ్లు నిలిచి నిలిచిపోయి నల్లాల డ్రింకింగ్ వాటర్ కూడా ఆ మురుకు నీళ్ళు వచ్చేసి ఒక రెండు మూడు రోజుల దాకా ఈ ఎంత నిలిచిపోయిందా అని కూడా తెలుసు. మున్సిపాలిటీ వాళ్ళకి ఎన్నిసార్లు నీళ్ళు ఇట్లా మురుగు వస్తున్నాయని చెప్పేసి వీడియోలు తీసి కంప్లైంట్ ఇచ్చినా కానీ చేస్తాంలే పట్టించుకో చేస్తాం చేస్తాం అంటున్నారు. ఎవరు వచ్చి చేస్తారు.
ఇంతకుముందు ఈ డ్రైనేజీలు క్లోజ్ చేయ క్లోజ్ చేయనప్పుడు వాటర్ అనేది వర్షం పడ్డా సరే ఒక జస్ట్ ఫైవ్ టెన్ మినిట్స్లో వెళ్ళిపోయేది, ఫ్రీగా వెళ్ళిపోయేది. ఇప్పుడు కొత్తగా డ్రైనేజీలను తీసేసి దాన్ని మొత్తం క్యాప్లు వేసేసారు. దానివల్ల ఏమవుతుందంటే అసలు క్యాప్లు వేసే ముందు అది డ్రైనేజీ పూడిక తీయాలి వాస్తవానికి. ఆ కాంట్రాక్టర్ ఇక అది అంతా ఇక మైనస్ పక్కన పెట్టేసి ఆ పూడిక తీయకుండా అది కన్ మొత్తం కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు దాని మీద క్యాప్స్ వేసుకొని చేతులు దులిపేసుకున్నాడు. ఇంకోటి దరిద్రం ఏంటంటే షాప్ల ముందు వర్షం పోయిన తర్వాత కొంచెం నీట్గానే పోద్దా అంటే పోదు, మొత్తం గలీజ్ గలీజ్ పేరుకుంటుంది షాప్ల ముందు. చిన్న మ్యాన్హోల్ బయటకు రావడం అంటే అది కామన్, దానికి మనం ఏం చేస్తాం. కానీ ఐదు ఫీట్ల పెద్ద మోరీ పెట్టుకొని అటు ఐదు ఫీట్లు ఇటు ఐదు, ఈ రెండు మోరీలు నిండి బయటకు రావడం అదొక విచిత్రం.
వర్షాకాలం వచ్చిన ప్రతిసారి నాలుగైదు రోజులు పైనుండి వచ్చే వరదతోటి మోకాళ్ళ పైకి నీళ్లు రావడానికి పాములు, భయంకరమైన ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి సార్. దయచేసి మాకు ప్రత్యామ్నాయం వర్షాలు రాకముందుకే ఏదైనా చేయగలరని మనం.
వర్షాకాల నేపథ్యంలో ముందస్తు చర్యలు చేపట్టాలని ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేశామని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల నల్గొండలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందన్నారు. పట్టణంలో ఎంత పెద్ద వర్షం వచ్చినా ఇబ్బంది లేకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నామని మంత్రి స్పష్టం చేశారు.
నల్గొండ పట్టణంలో పాలెగార్లు గ్రామంలో వైడనింగ్ చేస్తూ ఇక్కడ ఫ్లైఓవర్ కట్టడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే అక్కడ అప్పుడు ఉన్న ప్రజాప్రతినిధులు దాన్ని తప్పుదోవ పట్టించి ఇక్కడ డ్రైనేజ్ పైప్ లైన్ తీసేది ఉండే. తీయకుంటే ఏమైందంటే ఈ స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ కానీ ఇక్కడ నుంచి పోయే మన డ్రైనేజ్ వాటర్ కానీ శేషమ్మ కూడా ప్లాంట్లకు పోవాలి. పోతానికి వీలు లేకుండా మొత్తం కూడా తొందరగా హడావుడి చేసి ఆఫీసర్లను బెదిరించి ఆ రోజు చేస్తే మొన్న ఒక నెల కింద నా మున్సిపల్ చైర్మన్ గారు కౌన్సిలర్స్ నా దృష్టికి తీసుకొస్తే ఐదున్నర కోట్లు అదనంగా శాంక్షన్ చేయించి వన్ మంత్ లోపే ఇంకా పద్నాలుగు పద్నాలుగు మీటర్లే మిగిలింది. ఆ పద్నాలుగు మీటర్లు కూడా ఒక నాలుగు రోజుల్లో కంప్లీట్ చేసి టౌన్లో ఎంత పెద్ద వర్షం వచ్చినా ఎక్కడ ఒక్క చుక్క నీళ్లు నిల్వకుండా ఆ పని కార్యక్రమాన్ని వన్ మంత్ కిందనే శాంక్షన్ చేసినాం. దాంతో డ్రైనేజ్ సమస్య ప్రాబ్లం తీరిపోతుంది.
భారీ వర్షాలు పడకముందే పురపాలికల్లో నాలాలు, వరద, మురుగు కాల్వల్లో నీటి ప్రవాహం సాఫీగా సాగేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.